మనం రోడ్డు ప్రమాదాలు చూస్తూ ఉంటాము. అది స్టేట్ కానీ సెంట్రల్ కానీ. ఈ మధ్యకాలంలో బస్సు యాక్సిడెంట్లు కూడా ఎక్కువ జరుగుతూ ఉంటాయి. మరి ఈ యాక్సిడెంట్లు జరిగినప్పుడు చాలా మంది ధైర్యం చేయరు, దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఏదైనా సేవ్ చేద్దామని చెప్పేసి ఎవరు కూడా ముందుకు రావడం లేదు. సో దానికి గల కారణాలు కూడా రాకపోలేదు. ఒకవేళ ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఈ వ్యక్తిపై ఏదైనా కంప్లైంట్ చేస్తే మళ్ళీ పోలీస్ స్టేషన్, హాస్పిటల్ ఇవన్నీ తిరగాలని చెప్పి ఎంత రిస్క్ మాకెందుకని ఎవరు కూడా ముందుకొచ్చి సాయం చేయడానికి ఇంట్రెస్ట్ చూపించరు. అయితే కొంతమంది చేస్తుంటారు. సో ఆ కొంతమంది చేసినప్పుడు కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఎంక్వైరీ కోసం వాళ్ళు రమ్మంటారు. ఎందుకంటే ఆడ జరిగిన ఇన్సిడెంట్ ప్రత్యేకంగా చూసిన వాళ్ళు, చూసిన పర్సన్ కాబట్టి ఏం జరిగిందని ఎంక్వైరీ కోసం, ఫార్మల్ ఎంక్వైరీ కోసం పిలుస్తారు. సో ఇలాంటి అన్ని రిస్కులు ఎందుకు పడతాం, సాధారణ జీవితం మేము గడుపుతున్నాం కదా, మాకెందుకు ఇవన్నీ అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. ఇక నుంచి దీనికి అడ్డుకట్ట వేయడానికి స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ మనకి కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ గారు ఒక ప్రకటన చేశారు. ఆ ప్రకటన ఏంటంటే, ఎవరైనా సరే రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు ఆ వ్యక్తికి ఎవరైతే హెల్ప్ చేస్తారో, ఆ వ్యక్తిని సకాలంలో ఎవరైతే హాస్పిటల్కి తీసుకెళ్తారో అలాంటి వ్యక్తిని గుర్తించి ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనకి 25,000 రూపాయలను అందజేయడం జరుగుతుంది. ఇది పరిహారం కాదు, ఎవరైతే సేవ్ చేశారో అలాంటి వ్యక్తులు మళ్ళీ ఇంకా రావాలి. అలాగే ప్రమాదాల నుంచి తక్కువ శాతము ప్రమాదాలు నివారించడం కోసము ఇలాంటిది తీసుకురావడం జరిగింది. అలాగే ఈ రోడ్డు ప్రమాదాలు జరిగినప్పుడు ఆ రోడ్డు ప్రమాదాల్లో హాస్పిటల్లో ఉన్న వ్యక్తికి వారం రోజులకి ట్రీట్మెంట్కి సుమారుగా 1,50,000 రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ మీకు ఫండ్ అనేది వస్తుంది. సో దయచేసి కూడా ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. అలాగే ఇంకోటి ఏంటంటే, ఎవరైతే సాయం చేసిన వ్యక్తి ఉంటారో ఆ సాయం చేసిన వ్యక్తి మీద కూడా ఎలాంటి కేసులు ఉండవు, ఎలాంటి విచారణలు కూడా ఉండవు. సో మీరు అక్కడ ఉన్న స్పాట్లో ఏమైనా ఉంటే మీరు ఖచ్చితంగా 100 డైల్ చేయండి, లేదంటే 108కి డైల్ చేసి అక్కడ ఉన్న ప్రమాదానికి సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వండి. అలా ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు 25,000 రూపాయలు రోడ్డు రవాణా శాఖ నుంచి మీకు అందజేయడం జరుగుతుంది. సో ఇది అందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇది ఈ అనౌన్స్మెంట్ అనేది కూడా రీసెంట్గా జరిగింది. నితిన్ గడ్కరీ గారు ఈ ప్రకటన చేశారు. ఎందుకంటే ఈ యొక్క యాక్సిడెంట్ వల్ల ప్రమాదం సకాలంలో వైద్యం అందక ప్రాణాలు కోల్పోతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారని చెప్పి, సో అలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు అలాంటి మరణాలు ఎక్కువ అవ్వకుండా ఉండడం కోసము ఈ పథకాన్ని అనేది తీసుకురావడం జరిగింది. సో పథకం అని కూడా చెప్పకూడదు, ఇది ఒక ఫండ్ టైప్లో ఇస్తున్నారు. Thank you very much, ధన్యవాదాలు.